పరమ తండ్రి, నీకు వందనాలు. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో నిన్ను స్తుతించడానికి, నీ వాక్యము ద్వారా మేము బలపడడానికి మీరు మాకిచ్చిన ఈ మంచి సమయమును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమును బట్టి మీ అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీతో కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానం చేయడానికి దేవుడిచ్చిన ఈ సమయమును బట్టి దేవునికే మహిమ కలుగును గాక, ఆమేన్. ఈ సమయంలో దేవుని వాక్యములో నుండి యెషయా గ్రంథము 22వ అధ్యాయము 12, 13 వచనాలు చదువుకుందాం. యెషయా గ్రంథము 22వ అధ్యాయము 12, 13 వచనాలు. ఆ దినమున ఏడ్చుటకును, అంగలార్చుటకును, తలబోడి చేసుకొనుటకును, గోనెపట్ట కట్టుకొనుటకును సైన్యములకు అధిపతియు ప్రభువునగు యెహోవా మిమ్మును పిలువగా, రేపు చచ్చిపోదుము గనుక తిందము త్రాగుదము అని చెప్పి యెడ్లను వధించుచు, గొర్రెలను కోయుచు, మాంసము తినుచు, ద్రాక్షరసము త్రాగుచు మీరు సంతోషించి ఉత్సహించుదురు. ఈరోజు మనం చదువుకున్న ఈ రెండు వచనాల్ని మనము ఆలోచన చేస్తే, దేవుడు ఎవరితో అయితే ఈ మాటలు మాట్లాడుతున్నాడో ఆ ప్రజలు చేసిన దోషములను బట్టి, ఆ ప్రజలు చేసిన అతిక్రమములను బట్టి వారి మీద తన ఉగ్రతను చూపించాలి, వారిని నాశనము చేయాలని అనుకుంటున్నాడు. అయితే అటువంటి సమయంలో ఆ ప్రజలను దేవుడు పిలుస్తున్నాడు. ఏం చేయడానికి అనంటే అక్కడ వాక్యం చెప్తుంది, ఏడ్చుటకు, అంగలార్చుటకు, తలబోడి చేసుకునుటకు, గోనె పట్ట కట్టుకొనుటకు. అంటే ఈ మాటలన్నింటినీ కూడా మనం ఆలోచన చేస్తే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఆ ప్రజలను నాశనము చేయాలి లేదా వారిపై తన ఉగ్రతను కుమ్మరించాలి అనుకుంటున్నా దేవుడు వారికి ఒక అవకాశం ఇస్తున్నాడు. దేనికోసం అనంటే, వారు ఆయన దగ్గరకు వచ్చి వారు అంగలారుస్తూ గోనెపట్ట కట్టుకుని వారి యొక్క అతిక్రమాలను బట్టి, వారి యొక్క దోషములను బట్టి, వారు చేసిన దానిని బట్టి ప్రభు దగ్గర పశ్చాత్తాపడి ఆయన యొక్క కృపని కనికరమును బట్టి క్షమాపణ పొందుకోవడానికి దేవుడు వారిని పిలుస్తున్నాడు. మీరు రండి, మీరు నా ఎదుట పశ్చాత్తాపడండి అని దేవుడు వారిని పిలుస్తున్నాడు. కానీ అలా పిలుస్తున్నా సరే ఆ ప్రజలు ఏం చేస్తున్నారు అని అంటే 13వ వచనంలో మనం చూస్తాం, రేపు చచ్చిపోదుము గనుక తిందము త్రాగుదుము అని చెప్పి ఎడ్లను వధించుచు, గొర్రెలను కోయుచు, మాంసమును తినుచు, ద్రాక్షరసము త్రాగుచు సంతోషించి ఉత్సహించుదురు. అంటే దేవుడు వారిని తన యొద్దకు పిలిచి, మీరు పశ్చాత్తాపడండి, నేను మిమ్మల్ని క్షమిస్తాను, మీ పాపములన్నింటినీ క్షమిస్తాను, మీరు నా యొద్దకు రండి అని దేవుడు వారిని పిలుస్తుంటే వారేమో రేపు ఎలాగా చచ్చిపోతాం కదా, రేపు చచ్చిపోతాం కాబట్టి మనము తింటూ త్రాగుతూ ఉత్సాహించి సంతోషిద్దాం అని వారు చెప్పుకుంటున్నారు. అంటే దేవుని యొక్క ఉగ్రత వారి మీదకు వస్తుంది అని తెలిసినా కూడా వారు ఏమాత్రము కూడా పశ్చాత్తాపడే మనసు వారిలో లేదు. దేవుని దగ్గరికి వెళ్ళి క్షమాపణ పొందుకోవాలన్న మనసు వారిలో లేదు. ఇంకా దేవుడు వారిని పిలుస్తున్నా సరే వారికి ఉన్న ఆ సమయాన్ని దేవుని దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడి కృప పొందుకోవడానికి ఉపయోగించుకోకుండా ఇంకా తింటూ త్రాగుతూ నచ్చినట్లుగా బ్రతుకుతూ ఉత్సహిస్తూ సంతోషించడానికి తమ సమయాన్ని వారు వెచ్చిస్తున్నారు. అంటే ఆ విధంగా వారు బ్రతుకుతున్నారు. చూడండి, ఈ భూమి మీద ఏ మానవుడైనా సరే పాపము లేకుండా బ్రతకడం కష్టం. కానీ ఎప్పుడో ఒకప్పుడు మానవుడు అనేవాడు ఏదో ఒక బలహీనతను బట్టి, ఏదో ఒక కారణాన్ని బట్టి పాపంలో పడిపోతూ ఉంటాడు. అయితే అలా ఉన్న ఆ మానవుడిని దేవుడు నాశనము చేయాలి లేదా అతనిపై ఉగ్రత చూపించాలి అనుకోవడం కన్నా ఆ వ్యక్తి మారాలని ఆ వ్యక్తికి అవకాశాన్ని దేవుడు ఇస్తూ ఉంటాడు. ఆ వ్యక్తిని తన యొద్దకు ఆకర్షించుకుంటాడు, లేదా ఆ వ్యక్తిని పశ్చాత్తాపంలోకి నడిపించాలని దేవుడు కోరుకుంటూ ఉంటాడు. అయితే దేవుడు అలా అవకాశం ఇస్తున్నప్పుడు మనం ఏం చేయాలి అని అంటే మనకి ఇవ్వబడిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కానీ ఈ ప్రజలు మనం ఎలాగా చనిపోతాం కదా, చనిపోయిన తర్వాత ఎవరు చూసొచ్చారులే అని చెప్పి ఇంకా వారికి ఉన్న సమయాన్ని ఎంజాయ్ చేయడానికి ఉపయోగించుకుంటున్నారు. ఈరోజు కూడా దేవుడు చాలా మంది ప్రజలను తన యొద్దకు ఆహ్వానిస్తున్నాడు. మీరు ఎంతకాలం మీ పాపములో ఉండి చచ్చిపోతారు, ఆ యొక్క ఉగ్రతను ఎందుకు మీరు భరించాలి, నరకానికి ఎందుకు పోతారు, నా యొద్దకు రండి అని చాలా మంది ప్రజల్ని అందరినీ కూడా తన దగ్గరికి ఆయన పిలుస్తున్నాడు. కొంతమంది ఆ మాటకు లోబడుతున్నారు. కానీ చాలా వరకు ప్రజలు దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం లేదు. చనిపోయిన తర్వాత నరకముందో పరలోకముందో ఎవరు చూసి వచ్చారులే, ఉన్న ఈ జీవితాన్ని మనం ఎంజాయ్ చేయాలి, మనకు నచ్చినట్లుగా మనం బ్రతకాలి అని ఇష్టానుసారంగా బ్రతుకుతున్న వారు చాలా మంది ఉన్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
నేను ఒక క్రైస్తవుణ్ణి కదా, పర్వాలేదని అనుకోకండి. మీలో కూడా ఒకవేళ ఎవరిలోనైనా సరే రక్షణ పొందుకున్న తర్వాత కూడా ఒకవేళ మీలో ఎవరిలోనైనా సరే ఏదైనా అతిక్రమము, దోషము ఉంటే గనక దేవుడు మిమ్మల్ని తన యొద్దకు పిలిచి మీకు ఇచ్చిన ఆ సమయములోనే మీరు పశ్చాత్తాపడి దాని నుండి బయటికి రండి. ఒకవేళ ఇంకా పర్వాలేదులే, దేవుడు నన్ను ఏం చేయడు, వాళ్ళు అలాగా వీళ్ళు ఎలాగా అనుకుంటూ ఇంకా అందులోనే ఉంటే గనక అది మీకు చాలా ప్రమాదాన్ని తీసుకొస్తుంది. అలాంటి ప్రజలతో 14వ వచనంలో దేవుడు ఇలా అంటారు, ఏమనంటే గనక, మీరు మరణము కాకుండా ఈ మీ దోషమునకు ప్రాయశ్చిత్తము కలగదని ఆయన సెలవిస్తున్నాడు. అంటే వారు మరణము కాకుండా వారి యొక్క దోషానికి ప్రాయశ్చిత్తము కలగదు అని అంట. అంటే ఖచ్చితంగా ఆ దోషములకు ప్రాయశ్చిత్తం కలగాలంటే వారు చనిపోవాలి, అంటే వారి మీదగా ఉగ్రత అనేది రావాలి అని దేవుడు చెప్తున్నాడు. ఎందుకు అలాగా ఆ పరిస్థితుల్లోకి ఎందుకు వారు వెళ్ళారంటే, దేవుడు వారిని పశ్చాత్తాపడమని, క్షమాపణ కొరకు ప్రార్థన చేయమని పిలుస్తున్నా సరే వారు వినకుండా ఇంకా తింటూ, త్రాగుతూ, ఉత్సహిస్తూ, సంతోషిస్తూ, మాంసం తింటూ, ద్రాక్షరసాన్ని త్రాగుతూ ఎంజాయ్ చేస్తున్నారు లైఫ్ని. కానీ గుర్తుపెట్టుకోండి, ఈరోజు మనమెవరం కూడా ఇలాంటి పొరపాటు చేయకూడదు. ప్రభువు రాకడ సమీపిస్తున్న ఈ రోజుల్లో దేవుడు మనందరికీ అవకాశాలు ఇస్తూ ఉండగా మనల్ని మనం సరి చేసుకుందాం, మనల్ని మనం స్థిరపరచుకుందాం, దేవుని రాకడ కొరకు సిద్ధపడదాం. దేవుని ఉగ్రతని ఎవరము కూడా భరించలేం. ఈరోజు క్రైస్తవులైనా లోకములో ఉన్న వారినైనా సరే ఎవరినైనా సరే దేవుడు తన యొద్దకు ఆహ్వానిస్తున్నాడు. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. కాబట్టి మీలో ఇంకా ఎవరైనా ప్రభువుకు దూరంగా ఉన్నారేమో, ప్రభువుకు విరోధమైన మార్గాల్లో ఉన్నారేమో, ఇప్పుడే ఈ వాక్యమును వింటూ ఉండగానే మీరు పశ్చాత్తాపడి ప్రభు దగ్గర క్షమాపణ అడగండి. ఆయన నమ్మదగిన వాడు, మిమ్మల్ని క్షమిస్తాడు. ఈ మాటని మీరు లైట్ తీసుకోవద్దు, ఈ మాటని నిర్లక్ష్యంగా తీసుకోవద్దు. చూడండి, ఆ ప్రజలకు దేవుడు అవకాశం ఇస్తున్నా సరే వారు వినకుండా ఇంకా ఉత్సహిస్తూ సంతోషిస్తున్నారు. కానీ దేవుడు వారిపై తన ఉగ్రతను చూపించాడు. ఆయన అంటున్నాడు ఏమనంటే, మీరు చనిపోతే తప్ప ఈ దోషాలకి ప్రాయశ్చిత్తం కలగదని. చూడండి, అది ఎంత భయంకరమైన మాట అది. కాబట్టి అలాంటి పరిస్థితులకు మనం వెళ్లకుండా ఇప్పుడే మన జీవితాన్ని సరి చేసుకుందాం. ఈ వాక్యము వింటూ ఉండగానే ప్రభు దగ్గర క్షమాపణ అడుగుదాం. దేవుడు తన కృపచేత మనల్ని అందరినీ కూడా బలపరచును గాక. ఆమేన్. యేసు నామంలో ఈ వాక్యమును వింటున్న మీ అందరి మీదకి అబ్రహాం ఆశీర్వాదాన్ని మేము విడుదల పరుస్తున్నాం. మీలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ఆయన స్వస్థపరిచే ప్రభావాన్ని మీ మీదకి మేము విడుదల పరుస్తున్నాం. పరిపూర్ణమైన ఆరోగ్యము, స్వస్థత యేసు నామములో కలుగును గాక. ఈరోజు మీరు చేస్తున్న పనులు, ప్రయత్నాలు అన్నిటినీ కూడా దేవుడు ఆశీర్వాదకరముగా మార్చును గాక. దేవుని కృప మనందరికీ తోడుగా ఉండి ఆయన ఆత్మ నడిపింపు చేత ప్రభు యొక్క రాకడ కొరకు మనం అందరము సిద్ధపడుదుము గాక. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.